Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Filmibeat.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. అ.ఆ తో అరంగేట్రం చేసిన ఈ మలయాళీ సుందరి ఆ తర్వాత ప్రేమంతో కూడా మరో సూపర్ హిట్ కొట్టింది. రీసెంట్ గా సంక్రాంతికి వచ్చిన శతమానం భవతితో మరో బ్లాక్ బస్టర్ సాధించి హ్యాట్రిక్ కొట్టేసింది. ఈ బ్యూటీకి టాలీవుడ్ లో లక్కీ బ్యూటీ అనే పేరు కూడా వచ్చేసింది. అయినా ఛాన్సులు మాత్రం రావటం లేదు. అలా ఆమెను దూరం పెట్టడానికి దర్శకులు, నిర్మాతలు చెప్తున్న కారణమూ పాపం అనిపించేలా ఉంది. ఆన్ స్క్రీన్ పై అందాలు ఆరబోత విషయంలో అనుపమ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతుందనే టాక్ వినిపిస్తుంది. అందుకే రామ్ చరణ్, సుకుమార్ సినిమాలోనూ nani మూవీలోనూ అవకాశం కోల్పోయిందని టాక్. అందంగా లేకో లేదా నటించడం రాకో హీరోయిన్గా అవకాశాలు రాకపోవచ్చు. కానీ ఓ హీరోయిన్ విషయంలో ఆమె ఎత్తు ఆమెకు శాపంగా మారిందట. తెలుగులో చేసినవి తక్కువ సినిమాలే అయినా ఎక్కువ పేరు తెచ్చుకున్న హీరోయిన్గా అనుపమ పరమేశ్వరన్కు మంచి పేరుంది. అయితే ఆమె ఎత్తు తక్కువగా ఉండటం, టాలీవుడ్లో అందరు హీరోలు దాదాపు 6 అడుగులు ఎత్తు ఉండడంతో వారి పక్కన అనుపమ మరీ పొట్టిగా కనిపిస్తుందని ఆమెకు అవకాశాలు ఇవ్వటం లేదట. తెలుగులో శతమానం భవతి తర్వాత అనుపమ కొందరు దర్శకులను కలిసి అవకాశాలు అడిగితే నువ్వు పొట్టిగా ఉన్నావు కనుక ఛాన్సులు ఇవ్వటం కుదరదు అని మొహం మీదే చెప్పేశారట. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.